Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా అంటూ రావడం అయితే జరిగింది. మన దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీకి సీఎంగా ఎవరు వచ్చారు? ఇప్పుడు రేఖా గుప్తా అయితే ఎంపిక అవ్వడం అయితే జరిగిందన్నమాట. అయితే ఈ మేరకు భాజపా శాసన సభాపక్షం ఎన్నుకుంది అని. అయితే ఈ యొక్క గురువారం సాయంత్రం కొత్త ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారు. అయితే ఫిబ్రవరి ఐదున ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరగగా ఎనిమిదవ తేదీన అయితే ఫలితాలు అయితే వెల్లడయ్యాయి కదా. ఇందులో ఘన విజయం సాధించిన భాజపా డెబ్బై స్థానాలకు నలభై ఎనిమిది చోట్ల అయితే గెలుపొంది ఇరవై ఏడేళ్ల తర్వాత ఈ యొక్క అధికారం అయితే చేపట్టిందన్నమాట. ఇప్పుడు ఢిల్లీ సీఎంగా ఎవరు? రేఖా గుప్తా అయితే నియమితులయ్యారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఇరవై రెండు నుంచి పూసా కృషి విజ్ఞాన్ మేళ అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. అయితే ఈ యొక్క పూసా కృషి విజ్ఞానం అంటే ఏమిటి ఒకసారి చూస్తున్నాం. అంటే దేనికోసం నిర్వహిస్తున్నారు ఈ మేళ అంటే కొత్త విత్తనాలు ఉంటాయి కదా, సో ఈ యొక్క కొత్త విత్తనాల ఆవిష్కరణ కోసం అన్నమాట. అయితే ఏమవుతుందంటే ఈ కొత్త విత్తనాల ఆవిష్కరణతో పాటు రైతులు ఉంటారు కదా, ఈ యొక్క రైతులకు టెక్నాలజీ టెక్నాలజీలను కూడా పరిచయం చేసే విధంగా ఈ యొక్క పూసా కృషి విజ్ఞాన్ మేళను అయితే నిర్వహించనున్నారన్నమాట. ఎప్పుడు? ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ నెల ఇరవై రెండవ తేదీన అయితే ఎక్కడ నిర్వహిస్తున్నారంటే ఇది ఢిల్లీలో అన్నమాట. ఢిల్లీలో కేంద్ర వ్యవసాయ మంత్రి అయినటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రారంభించనున్నారని భారతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ అంటే ఐఏఆర్ఐ డైరెక్టర్ ఉంటాడు కదా చెరుకుమల్లి ఈ యొక్క శ్రీనివాసరావు అయితే తెలపడం జరిగిందనమాట. అయితే ఇరవై నాలుగో తేదీ వరకు ఈ మేళ జరుగుతుందని, అంటే రెండు రోజులు జరుగుతుంది, ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు. అయితే ఈ మేళను భారతీయ వ్యవసాయ పరిశోధన ఉంటుంది కదా, ఈ యొక్క భారతీయ వ్యవసాయ పరిశోధన మండలి ఐసిఏఆర్ ఈ యొక్క ఐఏఆర్ఐ సంయుక్తంగా నిర్వహిస్తున్నాయని కూడా వెల్లడించారు. అయితే ఎంతమంది? లక్ష మంది హాజరవుతారని భావిస్తున్నట్లు తెలిపారు అన్నమాట అంచనా. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే తెలంగాణకు రెండు వందల ముప్పై ఒకటి కోట్ల వరద సాయం అంటూ రావడం అయితే జరిగింది. ఏమైందంటే కేంద్ర హోంశాఖ తెలంగాణకు ఎన్ని కోట్లు? రెండు వందల ముప్పై ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్ల వరద సాయం ప్రకటించింది అనమాట. ఎందుకంటే గత ఏడాదిలో సెప్టెంబర్ నెలలో భారీగా వర్షాలు కురిసాయి కదా, అప్పుడు ఏమైందంటే తెలంగాణలో ఖమ్మం జిల్లాలో భారీగా వరదలు అయితే సంభవించి చాలా నష్టం అయితే జరిగిందనమాట. సో వాటిని సరిదిద్దడానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఉన్నాడు కదా, అతని నేతృత్వంలో జరిగినటువంటి ఒక ఉన్నత స్థాయి కమిటీ సమావేశం బుధవారం నాడు ఇందుకు ఆమోద ముద్ర అయితే వేయడం జరిగింది. మొత్తం ఎంత? మొత్తం ఐదు రాష్ట్రాలకు రూపాయలు చూసుకుంటే మనకు పదిహేను వందల యాభై నాలుగు పాయింట్ తొంభై తొమ్మిది కోట్ల కేంద్ర సాయం అందించాలని నిర్ణయించగా ఏపీకి చూస్తే ఆరు వందల ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్లు ప్రకటించిందన్నమాట. ఈ వరద నష్టాలను సరిదిద్దడానికి రూపాయలు మొత్తము ఏపీకి ఐదు వేల కోట్లు, తెలంగాణకు రెండు వందల ముప్పై కోట్లు. ఈ యొక్క గత ఏడాది అక్టోబర్ ఒకటిన రాష్ట్ర ప్రకృతి వైపరీత్య స్పందన నిధి నుంచి కేంద్ర వాటా కింద ఏపీకి అయితే వెయ్యి ముప్పై ఆరు కోట్లు, తెలంగాణకు నాలుగు వందల పదహారు ఎనభై కోట్లు సాయం ప్రకటించిందన్నమాట. ఇప్పుడు ఇది ప్రకటించిన దానికి అదనం అన్నమాట. సో అది నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే WHO చట్టంలోకి ఆయుర్వేదం అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. ఈ యొక్క WHO ఏటా విడుదల చేసేటువంటి వ్యాధి గణాంకాల నమోదు, విశ్లేషణ, వ్యాఖ్యానాల సంకలనం అంటే ఐసిడి అన్నమాట. ఈ యొక్క పదకొండులో సాంప్రదాయ వైద్య రీతులకు స్థానం అయితే కల్పించిందన్నమాట. దీనికి సంబంధించి తాజా ఐసిడి లెవెన్లో కొత్త మాడ్యూల్ను ప్రవేశపెట్టారు. అయితే ఏమైంది, దీంతో దేశీయ వైద్య రీతులైనటువంటి ఆయుర్వేద, సిద్ధ మరి యొక్క యూనియన్లకు అంతర్జాతీయ గుర్తింపు లభించినట్లయితే అయిందన్నమాట. ఈ యొక్క ఆయుష్ మంత్రిత్వ శాఖ పేర్కొంది. దీనికోసం జాతీయ వైద్య సేవ వ్యూహాల్లో, వైద్య విధానాల్లో దేశీయ వైద్యానికి స్థానం కల్పించినందుకు గాను ఇది ఉపయోగపడుతుందని ఆయుష్ శాఖ అయితే పేర్కొంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే రోస్టర్ తప్పులు సరిదిద్దాకే గ్రూప్ టూ మెయిన్స్ అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఈ ఏపీలో జరగబోయే గ్రూప్ టూ పరీక్షలు ఉన్నాయి కదా, ఈ యొక్క రోస్టర్లో తప్పులు ఉన్నాయన్నమాట. సో ఈ యొక్క రోస్టర్లో తప్పులు సరిదిద్దిన తర్వాతే గ్రూప్ టూ మెయిన్స్ నిర్వహించాలని నిరుద్యోగ అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తున్నారన్నమాట. ఈ యొక్క ఎంవిపి కాలనీ సర్కిల్ వద్ద పలువురు ఉద్యోగులు మంగళవారం నిరసన కూడా వ్యక్తం చేశారు. అయితే రాష్ట్రంలో మనకు గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష రాసే అభ్యర్థులందరూ కూడా సందిగ్ధంలో ఉన్న ఉన్నారని ఈ యొక్క మానసిక వేదనతో సతమతం అవుతున్నారని ఆవేదన అయితే వ్యక్తం చేశారనమాట. గత ప్రభుత్వం హయాంలో ఐదేళ్లలో ఒకే ఒక్క గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చిన నోటి ఈ యొక్క రోస్టర్ విధానంలో చాలా తప్పులు ఉన్నాయని చెప్పారు. అయితే ఈ విషయాన్ని ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న ఉత్తరాంధ్ర పట్టభద్రులు ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు అధికార పక్షాన్ని ప్రశ్నించిన విషయం గుర్తు చేశారన్నమాట. అయినప్పటికీ అప్పటి ప్రభుత్వం ఎలాంటి దిద్దుబాటు చర్యలు తీసుకోలేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లో గడుస్తున్నా కూడా తప్పులు సరిదిద్దకుండా ఇరవై మూడున పరీక్ష నిర్వహణకు పూనుకోవడం అన్యాయమైనైతే భావించారన్నమాట. కూటమి ప్రభుత్వంలో కూడా తమకు న్యాయం జరుగుతుందని భావిస్తే ఇలా చేయడం తగదన్నారు. న్యాయం జరుగుతుందనే ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఇరవై మూడో తారీఖున గ్రూప్ టూ పరీక్ష అయితే జరగబోతుంది కదా, రోస్టర్లో తప్పులు ఉన్నాయి, అవి సరిదిద్దాకే గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష పెట్టండి, లేకపోతే తర్వాత చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది అని చెప్పి అయితే అభ్యర్థులు అయితే కోరుతున్నారు అన్నమాట. చూద్దాం ఏమవుతుందో. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఒకటి నుంచి ఐదు వరకు ప్రత్యేక అసెంబ్లీ అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ రిజర్వేషన్లపై మూడు బిల్లులు అంటూ అలాగే సభలో చర్చ నిర్వహించి ఈ బిల్లులకు చట్టబద్ధత అయితే కల్పించనున్నారు. అలాగే మార్చి పదవ నుంచి పార్లమెంటు సమావేశాలు అయితే జరగనున్నాయి. అదే రోజు మన ఢిల్లీకి వెళ్ళనున్నారు మన తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి. అలాగే మరి చూసుకున్నట్లయితే ఈ యొక్క బీసీ రిజర్వేషన్లకు మద్దతునివ్వాలని కేంద్రానికి అయితే వినతి కూడా చేశారు. అలాగే కేంద్రం ఆమోదం తెలపకపోతే పోరాటం చేస్తామని కూడా చెప్పారు. అఖిలపక్ష నేతల్ని ఢిల్లీ తీసుకెళ్లే యోచనలు అయితే ఉండడం జరిగిందన్నమాట. అన్ని పార్టీలకు కూడా త్వరలో సీఎం లేఖలు అయితే అందించనున్నారు. మార్చి మూడవ వారంలో బడ్జెట్ సమావేశాలు అయితే జరగనున్నాయన్నమాట.
నెక్స్ట్ చూసినట్లయితే ఫిబ్రవరి ఇరవై నాలుగున పీఎం కిసాన్ నిధులు అంటూ రావడం అయితే జరిగింది. రైతులకు వ్యవసాయంలో పెట్టుబడి సాయం అందించే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ఉంది కదా, సో ఇది పంతొమ్మిదవ విడత నిధులు విడుదలకైతే తేదీ అయితే ఖరారైందని చెప్పొచ్చు. ఎప్పుడంటే ఈ నెల ఇరవై నాలుగున రెండు వేల చొప్పున రైతుల ఖాతాలో అయితే జమ కానున్నాయి. బీహార్లోని భగల్పూర్లో జరిగే కార్యక్రమంలో ప్రధాని మోడీ ఈ నిధులను అయితే విడుదల చేయనున్నారనమాట. సో పంతొమ్మిదవ విడతలో ఎన్నో విడతది పంతొమ్మిదవ విడత అన్నమాట. ఈ పంతొమ్మిదవ విడతలో ఎన్ని ఎంతమంది కంటే తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు ప్రయోజనం కలగనున్నట్లు వారు తెలిపారు. ఈ యొక్క పిఎం కిసాన్ నిధులు అందుకోవాలంటే అర్హులైన రైతులు ఈ యొక్క ఎన్పిసిఐ ఆధార్తో అనుసంధానించిన బ్యాంకు ఖాతా ఉంటుంది కదా, అది కలిగి ఉండాలంట. అలాగే ఈ కేవైసీ పూర్తి చేసుకున్నట్టు కూడా ఉండాలి. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ యొక్క పిఎం కిసాన్ పథకాన్ని అయితే అమలు చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, పిఎం కిసాన్ పథకం ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? రెండు వేల పద్దెనిమిది అన్నమాట. గుర్తుపెట్టుకోండి. ఇది ఎన్నో విడత? ఇప్పుడు పంతొమ్మిదో విడత. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇంటర్న్షిప్కు కేంద్ర ప్రభుత్వం దరఖాస్తుల ఆహ్వానం అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. ఎంపికైన వారికి నెలవారీ భత్యం అంటూ ఇంటర్న్షిప్ పథకం కింద నెలవారీ భత్యాన్ని అందించడానికి అర్హులైన విద్యార్థుల నుంచి కేంద్ర ప్రభుత్వం దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తుంది. ఈ మేరకు కేంద్ర కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అయినటువంటి ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకం రెండో దశకు నోటిఫికేషన్ కూడా వెల్లడించింది. అయితే ఇది ఎప్పుడు రేపు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు సారీ ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు ఏళ్ల లోపు ఉంటారు కదా, వారు మార్చి పదకొండు లోపు ఇక్కడ ఇవ్వబడిందిగా ఈ యొక్క వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలన్నమాట. ఈ ఇంటర్న్షిప్కి ఎంపికైన విద్యార్థులకు ఏడాది పాటు అంటే సంవత్సరం పాటు నెలకు ఐదు వేల చొప్పున ఒక్కసారి సాయం కింద ఆరు వేలు అందజేస్తారన్నట్లు. అలాగే పన్నెండు నెలల వ్యవధిలో కనీసం ఆరు నెలలు ఉద్యోగ శిక్షణ కూడా ఉంటుంది. దరఖాస్తుదారుల కుటుంబంలో ఎవరు ప్రభుత్వ ఉద్యోగి అయితే ఉండకూడదంట. ఉద్యోగం లేని ప్రభుత్వ ఉద్యోగి అయితే ఇది ఇవ్వబడదు, ఉద్యోగం లేని వారికి అన్నమాట. కుటుంబ ఆదాయము చూసుకుంటే మనకు ఎనిమిది లక్షల లోపే ఉండాలి సంవత్సరానికి. యువత నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి ఇదో సువ సువర్ణ అవకాశం అని పరిశ్రమల శాఖ అయినటువంటి డైరెక్టర్ మల్సూర్ మంగళవారం తెలపడం జరిగింది. ఇక్కడ ఇవ్వబడిన ఈ టోల్ ఫ్రీ నెంబర్ని సంప్రదించవచ్చు అని కూడా పేర్కొన్నారు ఏమైనా సందేహాలు ఉంటే. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే భారత ఆర్థిక డేటా కోసం ఆర్బీఐ మొబైల్ యాప్ అంటూ రావడం అయితే జరిగింది. భారత ఆర్థిక వ్యవస్థకు సంబంధించి పదకొండు వేలకు పైగా వేర్వేరు సిరీస్లలో ఆర్థిక సమాచారాన్ని అందించేందుకు గాను ఆర్బీఐ ఈ యొక్క డేటాను యాప్ను మంగళవారం నాడు రిజర్వ్ బ్యాంక్ ఆవిష్కరించిందన్నమాట. అయితే ఏమిటంటే వినియోగదారులు సులభంగా ఈ యొక్క ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన వివరాలు, గణాంకాలను కూడా ఈ మొబైల్ యాప్ నుంచి పొందవచ్చు అన్నట్లు. ఈ యొక్క డేటాను గ్రాఫ్లు, చార్ట్లో రూపంలో వీక్షించవచ్చు. ఈ యొక్క విశ్లేషణ కోసం డౌన్లోడ్ చేసుకునే సౌలభ్యం కూడా ఉందన్నమాట.
నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే నమస్తే పథకం అంటూ రావడం అయితే జరిగింది. ఈ నమస్తే పథకం అంటే ఏంటో ఒకసారి తెలుసుకుందాం. నమస్తే పథకం యొక్క ఫుల్ ఫామ్ మనం చూసుకున్నట్లయితే National Action for Mechanised Sanitation Ecosystem అంటే నమస్తే పథకం కింద పారిశుద్ధ్య కార్మికులు ఉంటారు కదా, వీరికి పీపీఈ కిట్లు, ఆయుష్మాన్ కార్డులను కేంద్ర సామాజిక న్యాయం సాధికారత శాఖ మంత్రి పంపిణీ చేశారన్నమాట. వీటి యొక్క లక్ష్యం మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క పరిశుద్ధ కార్మికుల సామాజిక ఆర్థిక అభివృద్ధి సాధించడం, పని ప్రదేశాల్లో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా భద్రతల చర్యలు చేపట్టడం అన్నమాట. అలాగే మెరుగైన జీవన అవకాశాలను అందించడం, హోదా, సౌకర్యాలు, అవకాశాలు పారిశుద్ధ్య కార్మికులకు ఎదురవుతున్నటువంటి అసమానతలు ఉంటాయి కదా, వాటిని తొలగించడం. ఈ పథకానికి సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ, గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖల సంయుక్తంగా అయితే అమలు చేస్తున్నాయి అన్నమాట. మరి వీటి యొక్క నిర్వహణ సంస్థ మనం చూసినట్లయితే ఎంఓ ఎంఓ ఎస్ జేఈ ఆధ్వర్యంలో National Safai Karmacharis Finance Development Cooperation అన్నమాట. ఈ పథకం ఎప్పటి నుండి రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు, అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు అమల్లో ఉంటుందన్నమాట. ఈ యొక్క లక్షిత సమూహాలు చూస్తే మురుగునీటి శుద్ధీకరణ, సెప్టిక్ ట్యాంక్ వ్యర్థాల నిర్వహణ కార్మికులు చెత్తను ఏరుకునేవారన్నమాట. సో ఇది నమస్తే పథకం గురించి అనమాట. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే అమెరికా దిగుమతులే ఎక్కువ అంటూ రావడం అయితే జరిగింది. అగ్రరాజ్యానికి కొత్త అధ్యక్షుడిగా వచ్చినారు ఎవరు? డొనాల్డ్ ట్రంప్. ఎప్పుడు జనవరి ఇరవై అయితే ప్రమాణ స్వీకారం చేసి వచ్చాడు కదా డొనాల్డ్ ట్రంప్. ఇతను ఇతని చేపట్టినటువంటి తర్వాత పలు దేశాలతో వాణిజ్య యుద్ధానికి అయితే తెరలేపారన్నమాట. దానికి కారణాల సంగతి అలా ఉంచితే అమెరికా వస్తు సేవల ఎగుమతుల కంటే దిగుమతులే ఎక్కువగా ఉన్నాయంట. అయితే ఆ లోటు ఏడాదికి ఏడాదికి పెరుగుతుందని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి అమెరికా వస్తు సేవల వాణిజ్య లోటు ఎన్ని బిలియన్ల డాలర్గా నమోదైందట? తొమ్మిది వందల పద్దెనిమిది పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లుగా అయితే నమోదు అవ్వడం జరిగింది. అదే మరి రెండు వేల ఇరవై మూడులో చూసినట్లయితే ఏడు వందల ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లుగా అయితే ఉందన్నమాట. పెరిగిన లోటు నూట ముప్పై మూడు పాయింట్ ఐదు బిలియన్ల డాలర్లుగా తెలిపింది. అయితే ఆయా సంవత్సరాల్లో అమెరికా ఎగుమతులు అలాగే మరి దిగుమతుల విలువలు బిలియన్ల డాలర్లు ఒకసారి మనం చూసుకున్నట్లయితే మనకు రెండు వేల ఇరవై మరియు ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఇంకో ఈ కింద ఇవ్వబడిన పట్టిక రూపంలో ఉందన్నమాట. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే జస్టిస్ షమీమ్ అఖ్తర్ కమిషన్ గడువు మరో నెల పొడిగింపు అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అమలుకు సంబంధించి అధ్యయనం చేసి నివేదిక అయితే సమర్పించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి జస్టిస్ షమీమ్ అఖ్తర్ కమిషన్ గడువు మరో నెల రోజులైతే పొడిగించిందన్నట్లు. వాస్తవానికి వన్ మ్యాన్ కమిషన్ గడువు ఈ నెల పదకొండవ తేదీతోనే ముగియగా వర్గీకరణపై లోతైన అధ్యయనం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించేందుకు నెక్స్ట్ మంత్ అంటే మార్చి పదవ తేదీ వరకు అయితే గడువును పొడిగించడం జరిగింది. అయితే ఈ మేరకు ఎస్సీ అభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి అయినటువంటి ఎన్ శ్రీధర్ మంగళవారం ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణపై అధ్యయనం చేసేందుకు గత ఏడాది నవంబర్ పదకొండున జస్టిస్ షమీమ్ అఖ్తర్ కమిషన్ను బాధ్యతలు అయితే స్వీకరించిన విషయం తెలిసిందేగా. అయితే ఈ రెండు నెలల్లో నివేదిక సమర్పించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. అయితే అధ్యయన ప్రక్రియ ఆలస్యం కావడంతో జనవరి పదకొండు నుంచి ఫిబ్రవరి పది తేదీ వరకు కమిషన్ గడువును అయితే పొడిగించడం జరిగిందనమాట. తాజాగా ఈ కమిషన్ మళ్ళీ ఏమైంది, గడువును మరో నెల పాటు అయితే పొడిగిస్తూ ప్రభుత్వం నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. అయితే ఇప్పటికే జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అధ్యయనం పూర్తి చేసి నివేదికను ప్రభుత్వానికి కూడా సమర్పించిన విషయం తెలిసిందిగా. సో ఇది మరో నెల రోజుల పాటు పెంచడం జరిగింది, అంటే మార్చి పదవ తేదీ వరకు అన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఉక్రెయిన్లో శాంతికి ఉన్నత స్థాయి కమిటీ అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. అమెరికా మరియు రష్యా తొలి విడత చర్చలు మొదలయ్యాయి. ఈ యొక్క ట్రంప్ మరియు పుతిన్ భేటీకి ఖరారు కాని ముహూర్తం అన్నమాట. సో ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకైతే రష్యాతో అమెరికా చర్చలు అయితే మంగళవారం మొదలయ్యాయన్నమాట. అయితే ఎక్కడ ఇది మన సౌదీ అరేబియా రాజధాని రియాద్లోని దిరిష్ దిరియా ప్యాలెస్ దీనికి వేదిక అయిందన్నమాట ఈ చర్చల కోసం, ఇక్కడ సౌదీ అరేబియాలో. అయితే ఉక్రెయిన్ భాగస్వామ్యం లేకుండా ఆ రెండు దేశాల విదేశాంగ మంత్రులు తొలి విడత సమాలోచనలో జరిపారన్నమాట. అయితే ఒక ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటుకు నిర్ణయించారు. అంటే ఈ యుద్ధాలు ఆపేద్దాం, ఇక ఎటువంటి యుద్ధాలు వద్దు, నష్టాలు వద్దు, ప్రమాదాలు వద్దు అని చర్చించబోతున్నారంట. ఈ యుద్ధం వల్ల వచ్చేది ఏమీ లేదు అని ఆపేద్దానికి అమెరికా ఉంటారు, అమెరికా రష్యాతో మాట్లాడబోతున్నారు ఒక చర్చ ఏర్పాటు చేసి. అయితే ఎక్కడ అది సౌదీ అరేబియాలో అనమాట. అయితే అమెరికా రష్యా విదేశాంగ మంత్రులు మార్కో రూబియో, సెర్గీ లావ్రోవ్ దీనిలో పాల్గొన్నారన్నమాట. యుద్ధానికి ఎలా ముగింపు పలకాలన్నది వీరి మధ్య ప్రధానంగా చర్చకు వచ్చిందన్నమాట. సో దీంతో ఏమైంది, దీంతో పాటు అమెరికా రష్యా మధ్య ఆర్థిక లావాదేవీలు కూడా సహకారం కూడా వాళ్ళు చర్చించుకున్నారన్నమాట. అలా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే సివిల్ సర్వీసెస్ ప్రిలిమ్స్ దరఖాస్తు గడువు పొడిగింపు అంటూ రావడం అయితే జరిగింది. ఈ యొక్క సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ పరీక్షకు దరఖాస్తు చేసుకునే గడువును యూపీపీఎస్సీ మరోసారి పొడిగించిందన్నమాట. అఖిల భారత సర్వీస్ సర్వీస్లో దాదాపు తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది పోస్టుల భర్తీ కోసం నిర్వహించే ఈ పరీక్షకు అభ్యర్థులు ఈ నెల ఇరవై ఒకటి వరకు దరఖాస్తు చేసుకోవచ్చని ప్రకటించింది. అంటే రేపటి వరకు లాస్ట్ డేట్ ఉందన్నమాట. అప్లై చేసుకున్న వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవచ్చు యూపీఎస్సీకి. అయితే ఈ పరీక్షకు సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు గత నెలలో అయితే జారీ అయిందన్నమాట. ఈ యొక్క Indian Administrative Service I A S, Indian Foreign Service I F S, Indian Police Service I P S తదితర సర్వీసుల్లో ఉద్యోగాల భర్తీకి అభ్యర్థులు ఎంపిక ప్రక్రియ మూడో దశలో అయితే జరుగుతుంది. ఈ ప్రిలిమినరీ మెయిన్స్ పరీక్ష అనంతరం ఇంటర్వ్యూ కూడా ఉంటుందన్నమాట. అయితే జనవరి ఇరవై రెండున మొదలైనటువంటి ఈ యొక్క దరఖాస్తుల ప్రక్రియ తొలుత ఫిబ్రవరి పదకొండున ముగిసిపోయింది. అధికారులు ఆ గడువును పద్దెనిమిది తేదీ వరకు అయితే పొడిగించారన్నమాట మళ్ళీ, ఎందుకంటే చాలామంది అప్లై చేసుకోలేకపోయారు. సో దానివల్ల పెంచారు. ఆ గడువును సైతం మంగళవారం నాటితో ముగియడంతో మళ్ళీ అది గడువు అయిపోయింది. అయినా కూడా మళ్ళీ రేపటి వరకు, రేపు ఇరవై ఒకటో తేదీ వరకు మళ్ళీ పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఈ యొక్క ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ పోస్టుల భర్తీకి కూడా దరఖాస్తుల గడువును ఈ నెల ఇరవై ఒకటి వరకు పొడిగించారు. అభ్యర్థులు ఆఖరి నిమిషం వరకు ఎదురు చూడకుండా ముందుగానే దరఖాస్తు చేసుకోవాలని ఈ సందర్భంగా యూపీపీఎస్సీ అయితే సూచించింది. ఇప్పటి వరకు ఎవరైనా దరఖాస్తు చేసుకుని వారి ఉంటే రేపటితో లాస్ట్ డేట్ ఉంది కనుక తప్పనిసరిగా దరఖాస్తు అయితే చేసుకోండి. లాస్ట్ మినిట్లో సర్వర్ ప్రాబ్లం వస్తే అప్లై కావు కనుక ఈ రోజే అప్లై చేసుకోండి, ఎవరైనా ఇప్పటి వరకు అప్లై చేసుకుని వారు ఉంటే. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.